Hey, hi, hello besties, welcome back to my channel. I'm doing good, hope you guys all are doing good. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. అండ్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న నా సబ్స్క్రైబర్స్కు welcome back and thanks for supporting. And మన ఇవాల్టి రెసిపీలోకి వచ్చేస్తే simple snack recipe sabudana nuggets. So late చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా సాబుదానాలోకు 1 ఓవర్ నైట్ సోక్ చేసిన సాబుదానా తీసేసుకోండి, లేదా ముందుగా ఒక 3 అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. అందులో తురిమి పెట్టుకున్న ఆలుగడ్డ 2 మీడియం సైజ్ అయితే సరిపోతుంది. అండ్ మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చిన్న చీలికలు వేసుకోండి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఎక్కువగా వేసుకుంటే స్పైస్ ఎక్కువగా ఉంటుంది. వేపిన తర్వాత ఎలాగో కారం తగ్గిపోతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించదు, అది మీ ఇష్టం. తర్వాత కొద్దిగా జీలకర్ర, కుదిరితే కొద్దిగా సోంపు కూడా వేసుకోండి, అది కూడా బాగుంటుంది. అండ్ డైజెషన్ కోసం మీరు వాము కూడా వేసుకోవచ్చు, బజ్జీల్లోకి వేస్తాం కదా అలా. ఇందులో నేను సోంపు వాము రెండు స్కిప్ చేశాను, ఎందుకంటే నాకు ఆ ఫ్లేవర్ ఇష్టం లేదు కాబట్టి. చివరిగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, అంతే అండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోండి. ఫస్ట్ కలుపుకొని చేత్తో ఇలా ప్రెస్ చేస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా వచ్చేంత వరకు కలిపి పక్కన పెట్టుకోండి. ఈ లోపల ఒక కడాయిలో డీప్ ఫ్రైకి కావాల్సిన నూనెని వేసుకొని నూనె వేడెక్కనివ్వండి. నూనె బాగా వేడెక్కాలి, అప్పటిదాకా తొందరపడి వేసేయకండి, అవి సరిగ్గా కాలవు. సో నూనె బాగా వేడెక్కిన తర్వాతనే ఇలా నగ్గెట్స్ షేప్లో రోల్ చేసేసుకొని ఒక్కొక్కటిగా దూర దూరంగా వేసేసుకోండి. దగ్గర దగ్గరగా వేసుకుంటే అవి స్టిక్ అయిపోతాయి. తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు, బట్ ముందుగానే కొంచెం జాగ్రత్తగా వేసుకుంటే మరీ మంచిది. సో ఇలా చూపిస్తున్నాం కదా ఈ క్లిప్పింగ్లో, అలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసుకుంటూ ఉండండి. గుర్తుంచుకోండి, స్టవ్ని సిమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. ఓవర్ హీట్ అవ్వకూడదు ఆయిల్, అండ్ హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియంలోనే పెట్టుకొని చేస్తూ ఉండాలి. సో that లోపల వరకు కుక్ అయిపోయి బయట క్రిస్పీగా లోపల మెత్తగా గుల్లగుల్లగా బాగా వస్తాయి. సో ఇంకొక వాయి వేసేసుకుంటున్నాను. ఇవి కూడా సేమ్ ప్రాసెస్. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే పెట్టుకొని వేపుకోండి. అప్పుడైతేనే అది పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. లేదంటే పైకి కుక్ అయినట్టుగా కనిపిస్తుంది, రెడ్ షేప్ రెడ్ కలర్లో వస్తుంది, బట్ లోపల మాత్రం అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో చూస్తూ చేసుకోండి జాగ్రత్తగా.
అంతే అండి, సింపుల్. దీన్ని గ్రీన్ చట్నీతో లేదా టొమాటో కెచప్తో ఎందులో అయినా నంజుకొని మీ ఈవినింగ్ స్నాక్స్ని ఎంజాయ్ చేసేయచ్చు. చూడ్డానికి ఎంత బాగుంది కదా. అండ్ ఇంకొకటి మర్చిపోయాను స్టార్టింగ్లో చెప్పడం, ఈ మిశ్రమానికి అంతా తగ్గట్టుగా ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను అప్పుడు చెప్పడం మర్చిపోయాను, సో సారీ. సో అంతే అండి మన ఇవాల్టి రెసిపీ. చాలా అంటే చాలా సింపుల్గా ఉంది కదా. పెద్దగా ఏవి బయట ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా లేవు. ఇంట్లో ఉన్నవే ఒక 4-5 ఐటమ్స్ ఇందులో వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. మన గ్రీన్ చట్నీ ఎలా చేయాలో అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, అది పెద్ద ప్రాసెస్ ఏం కాదు. సో ఇదండి మన ఇవాల్టి రెసిపీ. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్లో ఎలా ఉందో చెప్పండి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye, take care, keep supporting my channel and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Have a nice day.